మరి ఎక్కడికి దించుతారో ఏమి లాగుతారో మనం భవిష్యత్తులో చూడాల్సి ఉంది. నేనేమంటున్నా అంటే మీరు అసెంబ్లీకి వచ్చి చర్చించండి, అసెంబ్లీలో పీపీపీ మోడల్ ఏమిటో ప్రభుత్వంతో చర్చించండి, ఆ మోడల్లో ఏదైనా లోపాలు ఉంటే మీరు మాట్లాడండి. మాకెవరికి ఎలాంటి అభ్యంతరం లేదు. మేము అసెంబ్లీకి రాము, సంతకాలు తీసుకున్నాము, పీపీపీ మోడల్ మేము వ్యతిరేకిస్తున్నాము. మొన్న నిర్మలా సీతారామన్ గారు చాలా స్పష్టంగా చెప్పారు కదా, నాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు వాళ్ళు కలిసినప్పుడు ఏం చెప్పారు అని, ఇది ప్రైవేటీకరణ కాదయ్యా, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ఇది ఒక మోడల్, ఇది దాంట్లో చేస్తున్నారు, మీరు ఎందుకు ప్రైవేటీకరణని దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పారు. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఇది పంపిస్తాను మీకు, ఆయన ప్రైవేటీకరణ విషయంలో ఏం చెప్పాడో ఒక సెజ సెజలో ప్రారంభోత్సవం చేస్తూ ఆయన, మీకు టైం ఉంటే నేను వినిపిస్తాను, ఎందుకంటే టైం తక్కువ ఉంది కదా, మీరేదో ప్రోగ్రామ్ కూడా లేట్ గా స్టార్ట్ అయింది కాబట్టి. ఆయన ఏం చెప్పాడంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ఒక సెజ్లో ప్రారంభోత్సవం చేస్తూ మాట్లాడారు, మీకైనా లేదా జూపూడి గారికైనా ఇద్దరు కూడా పంపిస్తుంది. ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ, దీనివల్ల ప్రజలకు చాలా మేలు జరుగుతుందని చాలా స్పష్టంగా చెప్పారు. గంగవరం పోర్టు పూర్తిగా ఎందుకు ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పారండి? ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం బయటకు వచ్చింది? జూపూడి గారు సమాధానం చెప్పగలరా? నేనేమంటున్నా అంటే నేనేమంటున్నా అంటే ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేక సంస్థల్లో లేదా అనేక కార్యక్రమాల్లో మనం చూస్తున్నాం. మనం ఈ మనం ఈ రోజు రోడ్లు పెద్ద ఎత్తున రోడ్ల నిర్మాణం జరుగుతుంది. బిల్డ్, ఆపరేట్ అండ్ ట్రాన్స్ఫర్ అంటారు. ముందు నిర్మిస్తారు, తర్వాత ఆ ప్రైవేట్ వ్యక్తులు దాన్ని ఆపరేట్ చేస్తారు, ఆ పూర్తయిన తర్వాత గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు, పూర్తి గవర్నమెంట్ యాజమాన్య హక్కులు వస్తాయి. కాబట్టి బీఓటీ అంటే ఏమిటి? ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్. ఈ రోజు దేశంలో అనేక కార్యక్రమాలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో నడుస్తున్నాయి. కాబట్టి దీన్ని అర్థం లేకుండా, అసలు ఏమి తెలియకుండా పీపీపీ మోడల్ అంటే ఏమి, నాకు ఆశ్చర్యం ఏంటంటే జూపూడి గారు లాంటి చదువుకున్న వాళ్ళు, విఘ్నులు, పర్యాటకుల వాళ్ళు, ఆయన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ పైపెచ్చు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ని ఎలా పూర్తిగా ప్రైవేట్ అనుకుంటారు? ఇది ప్రైవేటీకరణ ఎట్లా అనుకుంటారు మీరు? అప్పుడు రోడ్లు కూడా బీఓటీ అయిన తర్వాత ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పేస్తారు, ఇంకెవరో నడవకూడదు, మేము నడుపుతాము, మేము చెప్పినట్టు డబ్బులు ఉండే టోల్ గేట్లు అని చెప్తారా? అది ఏమైనా సాధ్యమైన పని? అది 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 అసలు ఆచరణ యోగ్యమా? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది అది ప్రభుత్వము, ప్రైవేట్ సంస్థలు, వ్యక్తులు కాదు. బ్రహ్మనాయుడు ఆంజనేయుడు కలిసి లేదా మిగతా వాళ్ళు కలిసి దాన్ని చేయరు. ఆర్గనైజేషన్స్, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ దాంట్లో జోక్యం చేసుకుంటాయి, వాళ్ళ యొక్క పెట్టుబడులు పెడతారు, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తారు. ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది, ఇది పీపీపీ మోడల్ అయినప్పటికీ కూడా మొత్తము ప్రభుత్వ ఆధీనంలో నడుస్తుంది. ఎవ్రీథింగ్, ప్రతి ఒక్కటి ప్రభుత్వ ఆధీనంలో నడుస్తుంది చాలా స్పష్టంగా చెప్పిన తర్వాత అసలు నాకు అర్థం కాదు ఏంటంటే, ఆ బ్రహ్మనాయుడు గారు, వాళ్ళు ఈ గవర్నమెంట్ కాలేజీలు తీసుకొచ్చారు కదా, జీవో చదివారేమో ఒకసారి అడగండి మన జూపూడి జూపూడి గారిని.
అవును
Is I respect him, చాలా గౌరవిస్తాను నేను, నేనన్నా కానీ చాలా అభిమానంగా ఉంటాడు ఆయన.
అవును.
బట్ ఆయన జీవోని చదవమనండి. అసలు అసలు దేశంలో ఎక్కడ జీవో లేదండి. ప్లీజ్ ఒక్కసారి జీవో చదవండి మీరు. దేశంలో ప్రభుత్వ కళాశాలల్లో అటువంటి జీవో ఎక్కడా లేదు. ఆ జీవోలో చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే N R I quota fifty percent general quota, లేదా ఇంకేదో పదిహేను పర్సెంట్ ఇంకో కోటా.
ఓకే.
అసలు ఏమిటి ప్రభుత్వ కళాశాలలో ఎక్కడైనా ఎన్ఆర్ఐ కోటా ఉందా? ప్రైవేట్ కళాశాలలు పెట్టుకుంటారు. జీవో నంబర్ మీకు కూడా స్పష్టం చేయదలుచుకున్నాను. G O M S number one nought eight one nought eight లో వాళ్ళు చెప్పింది ఏమిటంటే, మీకు బహుశా మీ దగ్గర కూడా ఉంటుంది ఆ బ్రహ్మనాయుడు గారు, competent authority general category fifty percent, దానికి పదిహేను వేల రూపాయలు fee, and competent authority self financing thirty five percent seats పన్నెండు లక్షలు. సెల్ఫ్ ఫైనాన్సింగ్ ఏంటంటే నాకు అర్థం కావడం లేదు. దేశంలో ఏ మెడికల్ కాలేజ్ సెల్ఫ్ ఫైనాన్సింగ్ అనే స్కీమ్ ఉంది?
అది మేనేజ్మెంట్ కోట,
సెల్ఫ్ ఫైనాన్సింగ్ అనేది ఆ కోటా పెట్టారు.
స్కీమ్
అది అదే కదా నేను పదివేల రూపాయల సీట్ని
అదొక సపరేట్ కోట.
అదేనండి, మీకు
పన్నెండు లక్షల
మీరు చెప్పారు పది పది లక్షలు.
జీవో మీకు పంపిస్తాను బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు మీకు పంపిస్తాను.
పన్నెండు లక్షలకు అమ్మారనేది అదే
And N R I category fifteen percent ఎంత? ఇరవై లక్షలు.
ఇరవై లక్షలు.
ప్రభుత్వ కళాశాలల్లో మెరిట్ మీద ఇచ్చే కళాశాలల్లో, రిజర్వేషన్ ప్రకారం కేటాయించే కళాశాలలో ఈ ఎన్ఆర్ఐ కోట ఏమిటి? అది ఏమైనా ప్రైవేట్ కళాశాల? ప్రైవేట్ వాళ్ళు వందల కోట్లు పెట్టుబడి పెడతారు, ఎన్ఆర్ఐలకు సీట్లు ఇస్తారు. మాకు కూడా ఇక్కడ నారాయణ గారి కాలేజీ ఉంది, లేదా ఇంకేదో కాలేజీలు కూడా రాష్ట్రంలో చాలా ఉన్నాయి, ప్రైవేట్ వాళ్ళ యొక్క సంస్థలు నడుపుతుంటాయి. ఇంక వాళ్ళు ఎన్ఆర్ఐ కోట అంటారు, లేదా మేనేజ్మెంట్ కోట అంటారు, ఇంకేదేదో చెప్తారు. But what is this nonsense I cannot understand. General కేటగిరీలో ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు పదిహేను వేల రూపాయల జీతము, అండ్ సెల్ఫ్ ఫైనాన్సింగ్ లో పన్నెండు లక్షలు పన్నెండు లక్షలు మార్క్ my words పన్నెండు లక్షలు, అండ్ ఎన్ఆర్ఐ కేటగిరీలో ఇరవై లక్షలు ఇరవై లక్షలు. ఏంది ఇది? ఆ జీవో ఏమిటి అసలు? ఏమైనా అర్థం ఉందా ఆ జీవోలో?
ఇది ఇది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చినటువంటి
కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వము కొన్ని
One
జీవో.
నిర్ణయాలు
nought seven, one nought eight, one thirteen.
Okay.
ఇచ్చిన జీవో అండి, జీవో వన్ not eight ఇరవై మూడులో ఇచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు మార్పులు చేర్పులు ఏంటి సార్? ఇప్పుడు మార్పులు చేర్పులు
ఇప్పుడు మార్పులు చేర్పులు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో హాస్పిటల్ గవర్నమెంట్ ఇది నడుపుతారు. హలో
యా యా కంటిన్యూ చేయండి ఆంజనేయ రెడ్డి గారు, కంటిన్యూ చేయండి సార్, కంటిన్యూ చేయండి, వినిపిస్తుంది.
హలో హలో
ఆంజనేయ రెడ్డి గారు వినిపి వినిపిస్తుంది, కంటిన్యూ చేయండి.
హలో హలో
యా
ఓకే అండి. యా ఇది నడుపుతారు. అది నాకు ముందు మాట్లాడిన పెద్దలు చెప్పారు చాలా స్పష్టంగా. అన్ని హెల్త్ స్కీమ్లు అప్లై అవుతాయి, పేద ప్రజలకు ఉపయోగపడుతుంది, పేద ప్రజలు సీట్లు తెచ్చుకుంటారు, మెరిట్ ప్రకారం సీట్లు ఇస్తారు, ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ నడుస్తుంది, పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటాయి, ప్రభుత్వ ఆధీనమే కళాశాలన్నింటిలో కూడా నడుపుతాయి, ఆ కళాశాలకు అనుబంధ జనరల్ హాస్పిటల్ నడుపుతాయి. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమము. ఇది ఈ రోజు వందల వేల కోట్ల ప్రభుత్వాలు భరించే పరిస్థితి లేదు కదా. ఎందుకు బీఓటీ అని రోడ్లు మనం ఇస్తాం, నేషనల్ హైవేస్ కానీ లేదా ఇంకేదో కానీ బీఓటీ పేరుతోటి అనేక వందల కోట్ల రూపాయల రోడ్ల నిర్మాణము ప్రైవేట్ సంస్థలు చేస్తుంటారు. దాని అర్థం ఏమిటి? అయ్యా మీ దగ్గర డబ్బు ఉంది, మీరు పెట్టుబడి పెట్టండి, మీరు టోల్ రూపంలో మీ పెట్టుబడి మీరు వసూలు చేసుకోండి.
టోల్ రూపంలో వసూలు చేసుకోండి, దానికి ఒక కొన్ని సంవత్సరాలు టైం లిమిట్ ఇస్తారు, ఆ తర్వాత మళ్ళీ రోడ్లు పాడైపోతాయి, మళ్ళీ కొత్త టెండర్లు పిలుస్తారు,
అయిన తర్వాత
రోడ్లు కూడా మెయింటైన్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీదే ఉంటుంది.
మెయింటైన్ చేస్తూ ఉండాలి.
మెయింటైన్ కూడా చేయాలా బ్రహ్మనాయుడు, మెయింటైన్ కూడా చేయాలా, మెయింటైన్ చేయాలా, చేయాలి చేయాలి మెయింటైన్ చేస్తారు కూడా.
చేయాలి చేయాలి కదా.
అట్లా చేయకుంటే వాళ్ళ మీద ఫైన్ కూడా వేస్తారు, వాళ్ళ మీద ఇది చేస్తారు కూడా, వాళ్ళ బ్లాక్ లిస్ట్ లో పెడతారు మెయింటైన్ చేయకుండా ఉంటే.
అవును.
కాబట్టి this is a general policy. ఇది ఈ రోజు ప్రపంచం అంతా కూడా ఈ పాలసీలు నడుస్తున్నాయి. ఈరోజు ఈ విషయంలో ఎందుకు వాళ్ళు ఎంత వ్యతిరేకిస్తారు? ఒకటి రెండు, ఓకే మీ దగ్గర ఖచ్చితమైన సమాచారం ఉంది, నిర్మాణాత్మకమైన విమర్శలు ఉన్నాయి, సంతకాలు చేసి ఇచ్చారు. అదే విషయాన్ని అసెంబ్లీలో వచ్చి ప్రభుత్వాన్ని నిలదీయండి, మీరు అసెంబ్లీకి రండి.